సంఘటన జరిగినప్పుడు వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ అని అక్కడున్న జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరినీ కూడా ఎవరితోనో వాళ్ళ సొంత ఊర్లో ఉన్న సర్పంచ్తో మాట్లాడినారని ఒక అక్రమ కేసు కట్టడం జరిగింది. మీరు చూశారు అంటే ఇదే పల్నాడులో మాచర్లలో 10 రోజుల కిందట ఒక డబుల్ మర్డర్ జరిగింది. రోజు ఒకటి కేసు జరుగుతూనే ఉంది, ఒక డబుల్ మర్డర్ జరిగింది. నాకు తెలిసి వీళ్ళు కన్నా జైలుకు పోకపోయిండి బయట ఉండింటే దాంట్లో కూడా వీళ్ళను ముద్దాయిలుగా చేసేవాళ్ళు. వాళ్ళు జైల్లో ఉన్నారు కాబట్టి ఆ కేసులో ఉన్న నిందితులుగా కాలేదు, లేకుంటే దాంట్లో కూడా వాళ్ళను ముద్దాయిలుగా చేసేవాళ్ళు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక బ్యాడ్ కల్చర్ తీసుకొని వస్తున్నారు, కన్ఫెషన్ తీసుకొని రావడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు కేసులో చూస్తే లిక్కర్ కేసులో వాసుదేవ్ రెడ్డి అనే అతను కంప్లైంట్ పెట్టు, అదే అతను వాసుదేవ్ రెడ్డి అనే అతను మా మీద పెట్టిన దానిలో ముద్దాయి. అతన్ని ఇది చేసుకొని అతనితో అతను అక్విటల్ అయిపోతాడు, అతను అప్రూవల్ అయిపోతాడు. చంద్రబాబు కేసులో మాత్రం అతని చూస్తే ఇది ఫ్యాక్ట్స్ లేవను, ఏది ఏమున్నది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్. అంటే ఒక అతను ముద్దాయిగా ఉన్నాడు, అతనితోనే మళ్ళీ స్టేట్మెంట్ ఇప్పిస్తారు చంద్రబాబు. అంటే గవర్నమెంట్ ఫంక్షన్స్ ఏ విధంగా జరుగుతాయో అర్థం చేసుకో. అదే కేసులో దగ్గర దగ్గర 155 మంది సాక్షులను విచారించినారు, 15 మంది 18 మందితో 164 స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా లీగల్గా ఉన్నా కానీ చాలా బరి తెగించింది. అంటే దీన్ని ఏమంటారంటే విక్టోరియా ఆ ఎరాల విక్టోరియా డెకోతిన్ అంటారు. ఆ టైంలో ఏం జరిగిందంటే కింగ్ నో రాంగ్ అంటారు, కింగ్ is no wrong అంటారు. అంటే మొనార్కీ టైంలో అతను ఏమి చేసినా కానీ కరెక్ట్గా ఉంటుంది అనే పద్ధతిలో ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది. It's very bad sign. ఎందుకంటే ఇలాంటివి అలవాటు చేసుకుంటూ పోతూ ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఈరోజు మీరు చూసినారంటే గోవర్ధన్ అన్న ఇంతకుముందు 10 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, ఈరోజు వారానికి 2 సార్లు పెడుతున్నారు. నేను ఇంతకుముందే చెప్పాను, జైలులోకి వేస్తామంటే అది ఒక భయం, జైల్లోకి వేస్తే ఆ భయం పోతుంది. మీరు మా నాయకులను అందరినీ కూడా పర్ఫెక్ట్గా కూడా లీడర్లుగా యోధులుగా తయారు చేస్తున్నారు. కేసులు పెడతాము అని చెప్పేసి ఒక భయంతో పాటు దొంగ కేసులు పెట్టి వాళ్ళను యోధులుగా లీడర్లుగా చేసి వాళ్ళు ఖచ్చితంగా అంతకు మూడింతలుగా రెట్టింపుతో ఫైట్ చేస్తున్న సందర్భం ఈరోజు ఖచ్చితంగా ఎక్కడైనా చూడి పిన్నెల్లి రామకృష్ణ వాళ్ళు కూడా ఈ దీనిలో మళ్ళీ త్వరలోనే బయటకు వస్తారు, బెయిల్ ద్వారా బయటకు వస్తారు. ఈ ఎన్ని రోజులు పెడతాము ఏంది అనేది కాదు, we got immunity. దీనికంతా భయపడే కాలాలు పోయినాయి. ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వం ఈ దశగా అడుగులు వేయడం మానుకోవాలి. అందరూ అనుకుంటా ఉండొచ్చు మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇట్లాగే దొంగ కేసులు కడుతుంది, అంతకు మించి ఉంటుంది ఇది. జగన్మోహన్ రెడ్డి యొక్క 2.0 అనేది ఆ భయం అంటే ఏ విధంగా అక్రమాలు చేయడానికి మళ్ళీ భవిష్యత్తులో భయపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఉద్యోగస్తులు, ఆఫీసర్లు అందరినీ కోరుకోవడం, మీకేదో పైన ప్రెషర్ ఉంది, కేవలం ఒక 4 నెలలు లోపల పెట్టండి, వాళ్ళు సాటిస్ఫై అవుతారు అనే పద్ధతిలో కేసులు కట్టుకుంటూ పోతే ఇది ఖచ్చితంగా మీకే ఎదుర్కొంటుంది. ఎందుకంటే we are seeing n number of officers. ఈరోజు చాలామంది ఆఫీసర్స్ పోస్టింగ్ లేకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కడుతున్నారు. సో ఇది ఖచ్చితంగా మనం చేసిన ఏదైనా ఉంటే అది మళ్ళీ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఆ పద్ధతిలో పోవాల్సిందిగా మీ అందరినీ కూడా ఇక్కడ ఈ సందర్భంలో కోరుతున్నాము. డెఫినెట్గా పిన్నెల్లి బ్రదర్స్ మరింత ధైర్యంగా ముందుకు వచ్చి పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారు. ఖచ్చితంగా పార్టీకి అండగా నిలబడతారు. వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.